Rotary Club Nandyal Indian Medical Association వారి సహకారంతో డాక్టర్ సత్యనారాయణ వారి జ్ఞాపకార్థం నంద్యాల పట్టణం సంజీవనగర్లోని తిరుమల పునీత్ ENT మరియు స్కిన్ కేర్ హాస్పిటల్ నందు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు వైద్యులు అనిల్ కుమార్ మరియు హరితలు తెలియజేశారు. ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ పరిసర గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మా నాన్నగారు డాక్టర్ వి సత్యనారాయణరావు గారు మొదటి ఈఎన్టీ సర్జన్ నంద్యాలలో. వారి జ్ఞాపకార్థం మేము ప్రతి సంవత్సరము మా తిరుమల పునీత్ ENT and skin hospital నందు నేను ఈఎన్టీ డాక్టర్గా, మా సతీమణి డాక్టర్ హరిత గారు డర్మటాలజిస్ట్గా ఉచిత క్యాంపుని నిర్వహిస్తున్నాము. ఇది జూలై 1వ తారీఖు సోమవారము 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉచితంగా మేము వారి పేషెంట్స్ని చూసి వారి తగిన సూచనలు ఇచ్చి వారికి కావాల్సిన మెడిసిన్స్ని కూడా ఉచితంగా ఇవ్వాలని నిశ్చయించుకున్నాము. ఈ ఉచిత క్యాంపు నందు ఉచితంగా ముక్కు, చెవి, గొంతు మరియు చర్మ వ్యాధులకు సంబంధించిన వ్యాధుల్ని మేమిద్దరము చూసి చెవికి సంబంధించిన ప్రాబ్లం ఉన్న వారికి కొంతమందికి పూర్ పేషెంట్స్కి ఉచితంగా కూడా ఆపరేషన్ చేద్దాం అనుకుంటున్నాము. మరియు వినికిడి లోపం ఉన్న వారికి సోమవారము మరియు మంగళవారం అంటే 2 దినాలు ఉచితంగా వినికిడి పరీక్షలు నిర్వహిస్తాము హాస్పిటల్ నందు. ఎవరికన్నా స్పీచ్ ఆర్టికులేషన్ ప్రాబ్లం అంటే స్పీచ్కి సంబంధించిన అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి ఆ స్పీచ్ ఎవాల్యుయేషన్ చేసి వాళ్ళకి స్పీచ్ థెరపీని కూడా అందజేస్తామనేసి తెలియజేస్తున్నాము. ఈ క్యాంపుని అందరూ నంద్యాల ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సింది. ఈ క్యాంపు మా రోటరీ క్లబ్ మరియు ఐఎంఏ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము నిర్వహిస్తున్నాము. ఈ క్యాంపుని అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా విన్నపమిస్తున్నాం.
1వ తారీఖు జూలై 1 పొద్దున 9 నుంచి సాయంత్రం వరకు మా తిరుమల పునీత్ ENT and skin హాస్పిటల్లో ఉచితంగా ఫ్రీ స్కిన్ మరియు ఈఎన్టీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. సో అందరూ దీన్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. రోటరీ క్లబ్ అండ్ ఐఎంఏ ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ ప్రోగ్రాము. సో అందరూ అవకాశాన్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Nandyal Rotary Club of Nandyal, Indian Medical Association IMA వారి ఆధ్వర్యంలో ఈ మెగా ఉచిత క్యాంపు ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర మంత్రివర్యులు మైనార్టీ శాఖ అండ్ అయినటువంటి ఎన్ఎండి ఫరూక్ గారు, నంద్యాల పార్లమెంట్ సభ్యులు శబరి రెడ్డి గారు, వీరిద్దరూ ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ క్యాంపును వారితో పాటు రోటరీ ప్రముఖులు, ఐఎంఏ ప్రముఖులు, ఇతర సభ్యులు అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. ఈ క్యాంపు డాక్టర్ అనిల్ గారు, హరిత గారు దాదాపు 15 సంవత్సరాల నుంచి రోటరీ క్లబ్లో ఉండడం మా గర్వకారణం. మేము వారికి అభినందిస్తున్నాము, వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ప్రతి సంవత్సరం జూలై 1 డాక్టర్స్ డే సందర్భంగా వాళ్ళు సమయం వెచ్చించి ఒక వాళ్ళ నాన్న జ్ఞాపకార్థం ఉచిత సేవ మరియు మందులు, అవసరమైతే పేదవారికి ఒకటి రెండు ఆపరేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాను.